హాయ్ అండి, ఈరోజు నేనైతే కానాగడత చేపలు అయితే తీసుకున్నానండి. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మూడైతే ఇచ్చారు. ఇవైతే ఇప్పుడు నేను ఫ్రై చేసి ఇంకా పులుసు అయితే పెట్టుకుంటానండి. ముందే చేపలు శుభ్రం చేసుకుని ఒక చేప రెండు ముక్కలు అయితే కోసుకున్నానండి. ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇందులో ఇంకా ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదండి. ఫ్రై అంతే మొత్తం డీప్ ఫ్రై ఏం చేయక్కర్లేదు. జస్ట్ నార్మల్గా ఒక సగం వరకు ఫ్రై చేస్తే సరిపోతుందండి. రెండు వైపులు కూడా ఫ్రై చేసుకొని అయితే పక్కకైతే తీసుకోవాలన్నమాట. ఇవైతే కొంచెం చప్పగా ఉంటాయండి చేపలు, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో అయితే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అయ్యాకైతే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని ఇంకా కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని అయితే టమాటా మగ్గించుకోవాలండి. ఇవన్నీ మగ్గి దగ్గరికి అయ్యాకైతే తగినంత చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఈ చేపలకి చింతపండు పులుపు వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇంకా పులుపుకి తగ్గట్టు వాటర్ కూడా వేసుకొని కొద్దిసేపు అయితే మరిగించుకున్నానండి. ఇది కొంచెం మరిగేటప్పుడు అయితే చేపలను అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. చేపలను వేసుకొని ఇంకా ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసుకొని అయితే బాగా మరిగించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంతకీ మీరు ఈ చేపలు ఎప్పుడైనా తిన్నారా లేదన్నది కామెంట్ అయితే చేయండి. ఇంకా chepalapulusu బాగా మరిగాకైతే ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.